Welcome to our K R videos. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్లేస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలోని అనపర్తి మండలంలోని అనపర్తి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి షెడ్లు వచ్చేసి వీర్రెడ్డి గారివి. వీర్రెడ్డి అదేవిధంగా వెంకటరెడ్డి గారు వీరిద్దరు అనేది పార్ట్నర్ గా చేస్తున్నటువంటి షెడ్లు. ఫిఫ్టీన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఈ బ్రాయిలర్ షెడ్లలో వీళ్ళు పదమూడు వేల ఐదు వందల పిల్లలు అనేది వీళ్ళు ప్లేస్మెంట్ అనేది చేశారు. ఈ ఫార్మర్స్ వచ్చేసి ప్రముఖ కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయ్యారు. ఈ వీడియోలో ఎక్కడ కానీ ఈ కంపెనీ నేమ్ అనేది మనం మెన్షన్ చేయట్లేదు. దానికి వచ్చేసి రీజన్ ఏంటంటే ఈ వీడియో చూసిన తర్వాత అదర్ కంపెనీస్ కానీ ఈ యొక్క ఫార్మర్స్ ని ఇబ్బంది పెడతారని ఒకే ఒక ఇంటెన్షన్ తోని ఈ కంపెనీ నేమ్ అనేది మనం మెన్షన్ చేయట్లేదు. వీళ్ళు ఇదే కంపెనీలో కాకుండా కూడా వేరే కంపెనీకి వెళ్ళినా కూడా ఆ కంపెనీ వాళ్ళు కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ ఇంటెన్షన్ తోని మాత్రమే మనము ఈ యొక్క కంపెనీ నేమ్ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్న విషయాలు, తూర్పుగోదావరి జిల్లాలో మేజర్ గా ప్రాబ్లం ఉన్నది లిఫ్టింగ్ ప్రాబ్లం. ఆ లిఫ్టింగ్ ప్రాబ్లం అనేది ఏ విధంగా ఉన్నది అనేది మనం రైతు మాటలు అనేది తెలుసుకుందాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బర్డ్స్ వచ్చేసి నలభై రెండవ రోజు అన్నట్టు. ఈ నలభై రెండో రోజు ఉన్నటువంటి ఈ యొక్క బర్డ్స్ అనేది బాడీ వెయిట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ అనేది ఉంది. అదే విధంగా ఇక్కడ బర్డ్స్ లో ఎలాంటి డిసీజ్ అనేది లేదు, హెల్తీగా ఉన్నాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అన్నట్టు. ఈ యొక్క లెగ్స్ కానీ నెక్స్ట్ అదే విధంగా బర్డ్స్ ఫెదర్స్ కానీ నెక్స్ట్ చూడడానికి కానీ మెయింటెనెన్స్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అనేది చాలా బాగుంది. వీళ్ళ యొక్క మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంది. కానీ ఇక్కడ బాడీ వెయిట్ ఉన్నా కూడా లిఫ్టింగ్ లేదు కాబట్టి వాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఏ విధంగా ఉన్నదని ఒకసారి తెలుసుకుందాము. అదేవిధంగా వీళ్ళ యొక్క షెడ్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది, సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు అనేది తీస్తున్నారు, లిఫ్టింగ్ విషయంలో ఎలాంటి బాధలు అనేది పడుతున్నారు, పూర్తి వివరాలు అనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. Let's go to our videos.
Okay, welcome to our K R videos. ఇప్పుడు మనం వచ్చేసి అనపర్తి గ్రామంలో ఉన్నాము, తూర్పుగోదావరి డిస్ట్రిక్ట్లోని. వీరెడ్డి గారు అదేవిధంగా వెంకటరెడ్డి గారు వీళ్ళు మొత్తము మెయింటైన్ చేస్తున్నటువంటి షెడ్ ఎంత, వారి యొక్క సొంత భూమా లేకపోతే అదేవిధంగా ఇది లీజు తీసుకున్నదా, అదేవిధంగా వాళ్ళు కంపెనీతో ఇంటిగ్రేటెడ్ అయిన తర్వాత ఎలాంటి కష్టాలు అనేది పడ్డారు, సో వాళ్ళ యొక్క అనుభవం ఏ విధంగా ఉంది, కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళు రావాలా ఫార్మర్స్ అనేటువంటి విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్ వీరెడ్డి గారు.
నమస్తే అండి.
సార్ నమస్తే సార్ వెంకటరెడ్డి సార్. సో ఇప్పుడు మనది మొత్తం టోటల్ స్క్వేర్ ఫీట్ ఎంత సార్ ఇది?
పదిహేను వేలు సారు.
పదిహేను వేలు.
ఆయ్.
ఈ పదిహేను వేలల్లో సార్ మనకు ఇప్పుడు ఏ కంపెనీతో టైప్ ఎన్ని పిల్లలు ఇస్తున్నారు సార్ పదిహేను వేల ఎస్ఎఫ్టీకి?
పదిహేను వేలు కెపాసిటీకి అండి పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు సారు.
పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు.
ఆయ్. ఆయ్.
ఈ పదమూడు వేల ఐదు వందలకు సార్ ఇప్పుడు మనకు మొత్తం ఎన్ని షెడ్లు సార్ ఇవన్నీ?
ఐదు షెడ్లు సారు.
ఐదు షెడ్లు.
ఐదు షెడ్లు.
ఒక్కొక్కటి ఎస్ఎఫ్టీ వచ్చేసి
మూడు వేలు.
మూడు వేలు స్క్వేర్ ఫీట్ అండి.
మూడు వేలు, మూడు వేలు, మూడు వేలు ఐదు షెడ్లు అన్నట్టు.
అవును.
ఐదు మూడు పదిహేను వేలకు మొత్తం ఇచ్చేది మీరు పదమూడు వేల ఐదు వందలు సంథింగ్ ఇస్తున్నారు, అంతే కదా సార్?
ఐదు వందలు సార్. ఆయ్.
సో ఇప్పుడు ఈ కంపెనీ విషయంలో కానీ లిఫ్టింగ్ విషయంలో ఏ విధంగా ఉంది సార్?
ఆయ్.
ఏమన్నా బాధ పెడుతున్నారా మనకు? బర్డ్ అనేది ఏ విధంగా ఉంది?
ఏమండి అంతా బాగానే ఉంటుందండి. చివరికి వెళ్ళాక థర్టీ ఫైవ్ డేస్ కాడి నుంచి మోటాలిటీ ఫుల్ మోటాలిటీ అండి.
బాగా మోటాలిటీ వస్తుంది.
మనకి బాడీ వెయిట్ తెప్పించేస్తామండి మనం.
ఉమ్, ఉమ్.
తెప్పించింది లిఫ్టింగ్ మట్టుకు చేయరండి, చేయరండి.
ఓకే సార్. ఓకే. ఉమ్,
రేట్ లేదని ఓసారి అంటారండి, సేల్ లేదని ఓసారి అంటారండి.
ఉమ్, ఉమ్.
అండి ఈ మోటాలిటీ అంతా మనకి డైలీ రెండు మూడు వందలు ఐదు వందలు పోవాలండి. పోయి దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేలు మోటాలిటీ అయిపోయాక అప్పుడు మనకి లిఫ్టింగ్ చేస్తారండి వీళ్ళు.
ఓకే. ఉమ్. అది ఎఫ్సిఆర్ పడిపోయేంత వరకు చూస్తున్నారు.
ఎఫ్సిఆర్ పో పోద్దండి, పోయాక లిఫ్టింగ్ అవుద్దండి ఇది.
పోదండి. ఓకే. వెంకరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇక్కడ ఏంటంటే వీళ్ళు తీసుకున్నటువంటి పదిహేను వేల ఎస్ఎఫ్టీకి పదిహేడు వేల పదమూడు వేల పిల్లలు ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళకి వచ్చేటువంటి బాడీ వెయిట్ ముప్పై ఐదు రోజులలో వాళ్ళు two point two two point three తీసుకొచ్చినా కూడా లిఫ్టింగ్ అనేది పెట్టకుండా నలభై ఐదు నలభై ఆరు రోజుల వరకు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మోటార్ అయిన తర్వాత లిఫ్టింగ్ పెట్టి బాధ పెడుతున్నారని చెప్పేసి మన రైతులనే చెప్తున్నారు. అదేవిధంగా సార్ ఇప్పుడు మన బర్డ్స్ అనేది ఇవి మొత్తం ఓను భూమిలో కన్స్ట్రక్షన్ చేసుకున్నారా లేకపోతే లీజ్ షెడ్లో సార్ ఇవన్నీ?
ఈ భూమి లీజు సార్, పైన కన్స్ట్రక్షన్ మనం చేసుకున్నాం.
లీజ్ ఇది. ఓకే.
ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టామండి మేము.
ఓకే. అంటే ఇప్పుడు ఇది లీజు మీరు ల్యాండ్ అనేది లీజ్ తీసుకొని ఓన్ షెడ్ అనేది మీరు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు.
మూడు షెడ్లు మేము వేసుకున్నాం,
ఎంత ఖర్చు వచ్చిందండి మొత్తం ఈ పదిహేను వేల ఎస్ఎఫ్టీకి?
ముప్పై లక్షలు అవిందండి.
ముప్పై లక్షలు వేసుకున్నారు.
అవి మనకే మేము వేసి త్రీ ఇయర్స్ అవ్విందండి.
ఓకే అండి. ఓకే.
ఒక్క రూపాయి తీయలేదండి దీని మీద, ఒక్క రూపాయి తీయలేదు సార్ కదండి.
మొత్తం ఉమ్, ఉమ్.
తిరిగి మళ్ళీ మేమే ఎంతో కొంత బ్యాచ్కో యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు పెట్టుకుంటానే వెళ్తున్నాం, మేమే
అదనంగా మీకే తాకుతున్నది.
మేమే పెడుతున్నామండి.
పెడుతున్నామండి.
ఓకే అండి. నీరు
అది మేము తట్టుకోగలిగే వాళ్ళు మూలన పెడుతున్నామండి.
అదే అండి. ఓకే.
నిజంగా బయట తెచ్చి పెట్టేవాడు అంటే ఏదో ఒకటి తాగి సావాలండి.
అబ్బా! అంత అంత ఘోరంగా ఉంది. ఈ విధంగా ఉందంటున్నారు. ఓకే.
ఎండ అంత బాగానే ఉంటుందండి.
కోడి
కోడి మోటాలిటీ అవి వరకు తీరండి వీళ్ళు.
ఉమ్.
రైతు అన్నది మిగలకూడదండి.
ఓకే సార్. అదే. ఓకే. అంటే ఇప్పుడు పిల్లలు వచ్చినప్పటి నుంచి మీకు ఎప్పటి వరకు బాగుంటుంది సార్ బర్డ్స్ అనేది?
ఏమండి థర్టీ డేస్ దాకా
థర్టీ ఫైవ్ డేస్ అండి.
ఆ!
ఏ క్లాస్గా ఉంటుందండి. మనం ఆయన అన్న మాన్యువల్ మీద మనం ఒక వంద గ్రాములు ఎక్స్ట్రా మనమే చూపిస్తామండి.
ఓకే అండి. ఓకే అండి. ఆ! ఓకే. బాడీ వెయిట్
ఎఫ్సిఆర్కి బాడీ వెయిట్ వంద గ్రాములు మంది ఎదర ఉంటుందండి,
ఎక్కువ ఏది ముప్పై రోజులు ముప్పై ఐదు రోజుల వరకు మీది
ముప్పై ఐదు రోజుల
ఉంటుందండి
ఆ బుక్ కంటే ఒక వంద గ్రాములు
దాకానండి.
ఈ ఎదరే ఉంటామండి మనం.
ఎక్స్ట్రానే వస్తుంది. ఆ! ఉంటుంది.
అది ట్వంటీ ఫైవ్ డేస్ కాడి నుంచి కూడా చూపిస్తానండి వంద గ్రాములు ఎక్స్ట్రా అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
థర్టీ ఫైవ్కి లిఫ్టింగ్ స్టార్ట్ చేసేయాలండి.
హ్మ్.
ఫార్టీ టూ డేస్ అండి ఈరోజు.
హ్మ్.
ఇప్పటికి నాకు రెండు వేలన్నర పట్టుకెళ్ళారండి.
మొత్తం పదమూడు వేలు ఉన్నటువంటి బర్డ్స్‌లో రెండు వేలన్నర మాత్రమే పోయినాయి.
రెండు వేలన్నర పట్టుకెళ్ళారండి. ఏళ్ళ ఫార్టీ టూ అండి.
Forty two average body weight two point seven దాకా ఈజీగా కనిపిస్తాయి.
వస్తాయండి.
అది బాడీ వెయిట్ తక్కువ ఉన్నా కూడా లిఫ్టింగ్ పెట్టాలంటే దానికి ఒక రీజన్ చెప్పొచ్చు. ఆయన కూడా బాడీ వెయిట్ ఉన్నా కూడా లిఫ్టింగ్ పెట్టకుండా ఈ విధంగా రైతులను అనేది ఇబ్బంది పెడుతున్నారు కంపెనీ వాళ్ళు అని చెప్పేసి వీరెడ్డి గారు సార్ చెప్తున్నారు.
సేల్ లేదంటారు సారు, లేదంటే రేట్
ఉమ్,
బయట లేకపోతే
లేదంటారు.
ఉమ్.
ఇంకా రేట్ లేదన్నప్పుడు సిక్కు ఎందుకండి ఇవ్వటము?
బయటే
అంతే కదా సార్.
ఇంకా బయటే నలభై ఆరు రోజులు ఉండిపోని, నలభై ఏడు రోజులు ఉండిపోని అంటే.
ఏడు రోజులు ఉండిపోని మీ మీ మీద ఎదరున్నాయి ఇంకాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఇదండి ప్రాబ్లం.
ఈ విధంగా మనకు ఇబ్బంది సార్. ఇది మన లేకపోతే చుట్టుపక్కల అన్ని కంపెనీలు ఇదే ప్రాబ్లం ఉందంటున్నారా?
ఏమండి లిఫ్టింగ్ సరికి వచ్చేసరికి ఇదే ప్రాబ్లం అండి.
ఉమ్,
నెక్స్ట్ రెండోది మనది కొంత ఎదర ఉంటుందండి మనది వెయిట్కి.
ఓకే అండి.
మనము ఇంకా వ థర్టీ ఫైవ్ దాటితే మోర్టాలిటీ మనం ఆపలేకపోతున్నాం.
థర్టీ ఫైవ్ హ్మ్. ఎందుకంటే రాజుబర్డ్ కాబట్టి అదండి.
వెయిట్ బాడీ వెయిట్ వచ్చి తిరగబడిపోతుందండి.
హ్మ్.
థర్టీ ఎయిట్ థర్టీ నైన్ కల్లా
హ్మ్.
ఏవండీ మేము ఒకవేళ
తీసుకెళ్ళిపోవాలండి.
హ్మ్.
వేరే రైతులకి అంటున్నారు కదండీ!
హ్మ్. హ్మ్.
బాడీ వెయిట్ రాకపోతే అది ఉంటదండి.
ఉంటది.
Forty days, forty five days అయినా అది వెయిట్ లేనప్పుడు ఉంటది కదండీ!
ఓకే. ఎందుకంటే అది కాబర్డ్ కాబట్టి మనకు ఆహ్, ఇది ఇటువంటి దానికి కూడా అది నిలబడుతుంది.
అవునండి.
ఇది రాజుబర్డ్ కాబట్టి మనకు ముప్పై ఐదు రోజులు దాటినా కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ వెయిట్ ఇచ్చింది ఇస్తున్నారు. అయినా లిఫ్టింగ్ పెట్టట్లేదు.
ఇచ్చినా కూడా లేదండి. అవ్వట్లేదండి.
నలభై రోజులు వచ్చేసరికి ఎక్కువ మోర్టాలిటీ పర్సెంటేజ్ రావడం వల్ల
ఏవండీ నేను మీకు థర్టీ ఫైవ్ డేస్‌కి టూ పాయింట్ వన్ పైనే ఇస్తానండి. నాకు లిఫ్టింగ్ చేస్తారని అడిగితే ఈసీ ఫామ్‌కి థర్టీ ఫైవ్ ఉంది.
హ్మ్.
మీ నార్మల్ ఫామ్‌కి మేము ఎలాగిస్తామని అడిగారండి. వెయిట్ ఇచ్చినా కూడాను.
హ్మ్.
ఆ!
ఫస్ట్‌లోనే కంపెనీ మాట్లాడడానికి వచ్చినప్పుడైతే అండి వన్ ఎయిట్, వన్ నైన్‌కి తీసుకుంట పట్టుకెళ్ళిపోతామండి బర్డ్స్ అనేవారండి.
ఇంక అదండి.
హ్మ్.
స్టార్టింగ్ ఒకటి రెండు బ్యాచ్‌లు అలాగే చేశారండి. తర్వాత నుంచి మట్టుకే ఫార్టీ డేస్ దాటేస్తున్నాయండి.
హ్మ్.
ఫస్ట్‌ని థర్టీ టూకి థర్టీ వన్‌కే తీసేసారండి.
హ్మ్.
అప్పుడు ఈసీ ఫాములు లేవండి.
ఇంకా ఓ రెండు బ్యాచులు తీశారు. ఇంకా అప్పటికి బ మరి బయట వేరే ఏవి లేవో ఏటో నాకు తెలీదు.
హ్మ్.
ఎక్కువైపోయినాయి ఇప్పుడు ప్రెజెంట్.
Okay sir. Okay. ఈ విధంగా
ఇంకో ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే ఇదే అండి ఇబ్బంది.
ఓకే.
ఈ మధ్య అయితే ఫీడ్‌కి కూడా ఇబ్బందొచ్చిందండి.
హ్మ్. హ్మ్. ఫీడ్ గ్యాప్ బాగా ఇస్తున్నారా సార్ ఎట్లా?
ఆ! గ్యాప్ బాగానండి.
కంపెనీలో ఫీడ్‌బ్యాక్ బాగుంది.
ఆ! ఆ!
ఓకే.
ఇది నాకు ప పదమూడు వేలున్నరండి. రోజుకి నలభై బత్తాలు తింటయండి.
ఓకే అండి. హ్మ్.
నలభై పంపితే ఏ రోజుకి ఆ రోజు ఫోన్లు చేయాలండి.
హ్మ్. నెక్స్ట్ టైమ్‌కి మళ్ళీ వచ్చేసరికి మనకు ఫీడ్ ఉండదు.
ఉండదండి. రేపు డేకి ఫీడ్ ఎలా వత్తదండి ఫార్టీయే పంపితేని, ఈ రోజే ఏసేత్తేని.
ఈ విధంగా అంతే కదా సార్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కాల్ చేసుకోవాలండి మన నా ఫీడు, నా ఫీడని.
హ్మ్.
అదండి.
ఈ విధంగా అంటే ఫీడ్ విషయంలో ఇబ్బంది పెడుతున్నారు. లిఫ్టింగ్ విషయంలో ఇబ్బంది పెడుతున్నారు.
ఆ! లిఫ్టింగ్ విషయంలో ఇబ్బందండి.
మనం బాడీ వెయిట్ ఇచ్చినా కూడా.
ఇచ్చినానండి.
ఈ విధంగా.
ఆయ్.
సరే ఇప్పుడు వచ్చేటువంటి ఫార్మర్‌లకి ఏం చెప్తారు? చాలామంది యూట్యూబ్‌లలో చూసేసి మేము కన్‌స్ట్రక్షన్ చేసుకుంటాము బాగుంటుంది ఫీల్ అని చెప్పేసి వాళ్ళు ఇంట్రెస్ట్ మీద ఉన్నారు.
ఆయ్. ఆయ్.
వాళ్ళకి ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి సార్ వెంకటరెడ్డి సార్, వీరెడ్డి సార్?
నేను మొన్న సమ్మర్‌లోనండి నేను నేను పోయాను.
హ్మ్.
ఇంకో రైతు పోకూడదని మళ్ళీ వేరే వేరే ఆయన లీజుకని నా దగ్గర తెగ తిరుగుతున్నారండి.
హ్మ్. హ్మ్.
లీజుకి నాలుగు లక్షలు ఇవ్వడానికి సిద్ధంలో ఉన్నారండి. వస్తున్నారు.
హ్మ్.
కానీ ఏవండీ సొంతంగా నేను చేసుకునే నేనే లాసిపోతున్నాను. లీజు ఫార్మర్ ఏమైపోతాడండి?
అంతేగాండి.
ఏవండీ ఇంకా నాకులాగా వేరే రైతు పడకూడదని పీకైనాక ఇచ్చేస్తానన్నానండి.
ఏం రాదు. ఓకే అండి. ఓకే. ఉంటాను. హ్మ్. హ్మ్.
సమ్మర్‌లోను పీక్కు పోమని అడిగానండి నేను.
హ్మ్.
ఇంకా వేరే ఆప్షన్ నాకు ఇంకా అది ఇచ్చేయచ్చు కదండీ మీరు చెయ్యకపోతే అంటారు మీరు.
హ్మ్. హ్మ్.
ఇంక వేరే రైతు మళ్ళా బాధపడకూడదండి.
అదే మీరు బ మీరు పడ్డటువంటి బాధలు వేరే రైతులకి ఇబ్బంది కూడా ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో.
పడకూడదండి. పీకించామా పీకినాక ఇచ్చేద్దాం అనుకుంటే రేక్కిత్తానన్నాడండి. మీటర్‌కే నూట ముప్పై రూపాయలు చొప్పున రేక్కిత్తాను.
హ్మ్.
ఏవండీ కర్ర తీసుకోవడానికి కూలి మీరే ఇవ్వాలన్నాడండి.
సార్. హ్మ్.
ఆ!
హ్మ్.
ఇంక ఏమైందండి మనకి? ఈ రేక్కిత్తాడండి.
<chuckles>
కర్ర ఇప్పినందుకు మళ్ళీ కూలీలు మనం పెట్టుకోవాలి.
అయ్యో! హ్మ్.
ఇంక ఈ డబ్బులు అందులో పోతాయి. ఇంకా మెయిన్ ఏంటంటే ఏమీ లేదు అలా తీసుకుపోవటమండి.
హ్మ్.
ఇది అండి పరిస్థితి.
ఇంకా మళ్ళీ నాకు ఏం చేయాలో అర్థం అవ్వకండి.
హ్మ్.
సరే చూద్దాం లోతు అవని అని రెండు లక్షలు ఎట్టండి.
హ్మ్.
మట్టి పోంచి పైపు లైన్లు మార్పించి సమ్మర్లో మళ్ళీ చేశానండి.
హ్మ్.
నేను ఇది తట్టుకోగలిగిన వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమండి ఈ ఫీల్డ్లోకి ఏమాత్రం ఓన్ క్యాష్ లేకపోయినా ఓందంటే పోయిందని ఇంక విడిచిపెట్టుకోవాలండి. డబ్బు అయితే రాదండి ఫామ్ మీద, ఎట్టి పరిస్థితుల్లోనే తీయలేరండి ఎవరును.
Okay sir. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమండి ఏ బయట అప్పు తెచ్చాడా ఆడు ఎండ్రెండు తాగాల్సిందండి.
హ్మ్. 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 Okay sir. ఈ విధంగా పౌల్ట్రీలో కష్టాలున్నాయని చెప్తున్నారు. సార్ ఫైనల్‌గా మన బర్డ్స్ యూజ్ చేసినప్పటి నుంచి మనది వ్యామిక్రో గాని, విరోసిడ్ గాని మన మెడికేషన్ ఎట్లా ఉంది సార్?
ఫస్ట్ సార్ నేను ఇది వాడేవాడిని అండి, ఏవి రెడ్ ఒకటినండి,
హ్మ్. ఇది హ్మ్.
చాకోబారు
చాకోబారాల్లో వాడేవాడిని.
సార్కోపెరల్. Okay sir.
And గురక స్టార్ట్ అయిపోయి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
తర్వాత మీరు కలిసారు, వ్యామిగ్రో వాడమన్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ చాలా బాగుంది.
హ్మ్.
అండ్ కెనెట చాలా బాగుందండి.
హ్మ్. హ్మ్.
మీరు పంపిస్తున్నారు, నేను వాడుతున్నాను.
హ్మ్.
కోడి
విరోసిడ్.
ఇంకా బానే
తయారు చేస్తున్నానండి, విరోసిడ్ స్ప్రే చేయమన్నారు, చేస్తున్నామండి.
హ్మ్.
కోడి వరకు ఇబ్బంది ఏమి రానిత్తలేదండి నేను, కోడి వరకు
ఓకే అండి. హ్మ్.
లిఫ్టింగ్ చేయటం లేదండి.
ఏమీ లేదండి.
హ్మ్.
లిఫ్టింగ్ చేయలేకపోతున్నారండి.
లిఫ్టింగ్కి వచ్చేసరికి మోటాలిటీ అయిపోవాలండి వాళ్ళకి, ఇంక ఏమీ లేదండి.
హ్మ్.
ఒక రెండు వేల మూడు వందలు మోటాలిటీ అవ్వాలి, అప్పుడు మేలుకుంటారండి అంతే.
మోర్టాలిటీ అయిపోవడం వల్ల ఎఫ్‌సిఆర్ పడిపోతుంది. దానివల్ల రైతుకు తక్కువ అమౌంట్ కట్టించేవాల్సొస్తది.
మొత్తం
అదండి.
ఆ విధంగా మిల్చుకోవడం అనేది వాళ్ళ
అండి ఆయనది ఏం పోద్దండి, కంపెనీది ఏం పోద్దండి. ఈ వెయిట్ ఇస్తున్నాను నేను అండి, నాకు తొమ్మిది రూపాయలు వేస్తాడు అన్నది.
అంతేనండి. హ్మ్. హ్మ్.
ఈ ఈ మోటాలిటీ తిన్నది పోతుంది కదండి, పోయేమవుతుందండి?
ఐదు రూపాయలు.
నాకు ఐదు రూపాయలు నాలుగు రూపాయలు వేస్తాడండి.
అవునండి.
కంపెనీ పోదండి, ఏ పరిస్థితిలో కంపెనీ అన్నది పోదండి, రైతే పోవాలండి ఏ రకంగా అయినాను.
అంతేనండి. కంపెనీ పెద్దది కానీ వాళ్ళు ఈ విధంగా ఇబ్బందులున్నాయి. వెంకటరెడ్డి సార్ మీ ఫీలింగ్ కూడా అంతేనా?
అంతే అండి.
హ్మ్.
ఇంక ఇంకేం పార్ట్నర్స్ పార్ట్నర్స్
ఎందుకంటే మీరు ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి ఫార్మర్స్‌కి ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళుంటే ఎక్స్‌పీరియన్స్ పర్సన్స్ వాళ్ళు చూసినటువంటి వాళ్ళ యొక్క ఇంటెన్షన్, వాళ్ళ వాళ్ళ యొక్క పెయిన్ అనేది ఏ విధంగా చెప్పారో అర్థం చేసుకొని
అది.
ఏమండి కొత్తగా
లిఫ్టింగ్ అండి.
వచ్చేవాళ్ళైనా హ్మ్.
ఎవరన్నా వచ్చేలా ఉంటే నా నెంబర్ పెట్టండి.
హ్మ్.
ఏమండి సరదాగా కావాలితే రెండు బ్యాచ్లు నేను నాకు ఏమి నాకు డబ్బులు కట్ట వద్దండి, సరదాగా చేసుకోమానండి.
Compulsory sir. హ్మ్. హ్మ్.
ఏం డబ్బులు పట్టుకెళ్తారో అప్పుడు దిగమానండి.
Super sir. Super. Good message.
ఏమండి నాకు బ్యాచ్కి లీజు కట్ట వద్దండి, కరెంటు బిల్లు మెయింటెనెన్స్ చేసుకొని మిగతా మెయింటెనెన్స్ చేసుకొని అండి ఏమన్నా రూపాయి వస్తే పట్టుకెళ్ళమనండి.
Thank you. హ్మ్. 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 సూపర్. సూపర్ మె హ్మ్.
ఈ నేను నా వరకు చెప్తున్నాను, వేరే కంపెనీ నాకు నా నా వరకు నేను చెప్పానండి,
మీరు ఎక్స్‌పీరియన్స్ చేయలేదు ఈ కంపెనీ. అదే.
తెలీదండి.
వేరే వేరే ఏదో అవ్వ చెప్పానండి.
అదండి.
నాకు ఇదే ఫార్టీ డేస్కి ఫార్టీ టూ డేస్కి ఎత్తించమనండి.
హ్మ్.
ఏం పట్టుకెళ్తాడో ఆ రైతు ఏం తింటాడో చూస్తానండి.
Excellent. Sir. Thank you sir. Thank you. Thank you.
అది.